దశాబ్ద కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది అని. ఆల్రెడీ మీరు స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి చేశారు. అంటే ఇరవై రెండేళ్ల తర్వాత భారతదేశం భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వందేళ్లు పూర్తవుతాయి అప్పటికి ఇరవై నలభై ఏడుకి. దానికి ఆల్రెడీ డాక్యుమెంట్ తయారు చేశారు గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ లాగా. అయితే ఇప్పుడు అది చాలా దీర్ఘకాలికం కాబట్టి పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఎట్లా ఉండబోతున్నాయి, ఆర్థిక సామాజిక ముఖ చిత్రం ఎట్లా ఉండబోతోంది, ప్రాధాన్యతలు ఏంటి ఈ పదేళ్లకి?
Thank you Ramesh గారు. అందరికీ నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటిసారిగా వేటు మీడియా ఫస్ట్ టైం ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ రీజనల్ లాంగ్వేజెస్లో కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ జనరల్గా ఢిల్లీలో ఇలాంటి కాన్క్లేవ్స్ పెడతారు, అందరూ స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. అలాంటిది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో పెట్టినటువంటి రాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. This is a unique concept. National లెవెల్లో మనం చేస్తే బ్రాడ్గా దేశానికంతా ఉపయోగపడుతుంది. ఒక రాష్ట్రంలో చేస్తే రాష్ట్ర ప్రజలకందరికీ ఒక అవగాహన వస్తుంది. ఇక్కడుండే స్టేక్ హోల్డర్స్కి అందరికీ కూడా ఫస్ట్ టైం ఇక్కడికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు రమేష్ గారు ఒక క్వశ్చన్ అడిగాడు, two zero four seven vision document. ఒక మాటలో చెప్పాలంటే విజన్ డాక్యుమెంట్ తయారు చేసిన దాంట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి నేనే ఉన్నాను. ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరంలో ఆ రోజు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి vision two zero two zero తయారు చేశాను. అది చూసిన తర్వాత అబ్దుల్ కలాం గారు వచ్చి దేశానికి తయారు చేయడం కోసం ఏదైతే మీరు ఏ విధంగా చేసి అడిగినప్పుడు నేను ఆ డీటెయిల్స్ అన్ని వారికి ఇచ్చాను. అలాంటిది ఆ రోజు vision two zero two zero మీరు చూస్తే ఈరోజు హైదరాబాద్కి ఎగ్జాక్ట్గా ఆ రోజు ఏదైతే చెప్పామో అవన్నీ జరిగే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా ఒక విజన్ చెప్పడమే కాదు, ఆ విజన్ని సాధ్యం చేసే విధంగా మనం ప్రయత్నాలు కానీ దానికి కావలసినటువంటి వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్కి తయారు చేశారు. మనం స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్కి తయారు చేశాం.
టూ జీరో ఫోర్ సెవెన్కి ఒక చరిత్ర ఉంది. ఎగ్జాక్ట్గా మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. వంద సంవత్సరాల్లో మనం ఎక్కడుంటామో ఆ ప్రయత్నం చేయడం కోసమే ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. కొన్ని రాష్ట్రాలు కూడా తయారు చేశారు. అయితే ఇక్కడ ఇప్పుడే రమేష్ గారు అన్నట్టు ఇరవై నలభై ఏడు ఎగ్జాక్ట్గా ఇరవై రెండేళ్లే ఉంది. ఇదేదో వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల గురించి మాట్లాడడం లేదు. అందులో కూడా మళ్ళా వాళ్ళు వారు ఒక మాట అన్నారు, మీరు ఇరవై రెండేళ్ళు వదిలిపెట్టండి, పది సంవత్సరాల్లో ఎక్కడుంటామని చెప్పమని చెప్పి వారు అడిగే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనం అందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ఇరవై ఏళ్లకు ముందు ఆలోచిస్తే ఒక గందరగోళం, కన్ఫ్యూజన్, భారతీయులు మనం ప్రగతి సాధిస్తామని అనుమానం, ప్రపంచంలో గుర్తింపు లేని పరిస్థితి. నేను గర్వంగా చెప్తున్నా, సంస్కరణలు ప్రవేశపెట్టింది మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ప్రవేశపెట్టారు. ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారు. అక్కడి నుంచి భారతదేశ చరిత్ర అన్స్టాపబుల్గా మారింది. ఈరోజు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక వ్యవస్థని నాలుగో ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చాడు. రెండు వేల ఇరవై ఎనిమిదికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. అదే సమయంలో నాకు అనుమానం లేదు, ఎర్నెస్ట్ అండ్ యంగ్ వీళ్ళందరూ కూడా ప్రొజెక్ట్ చేశారు. వాళ్ళ ప్రొజెక్షన్ ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిదికి భారతదేశం రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. నా కోరిక రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ ఎకానమీగా తయారు కావాలి. అందులో ఈ నెంబర్ వన్ ఎకానమీగా తయారు చేయడంలో తెలుగు వారి పాత్ర ప్రముఖంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా. ఇది జరుగుతుంది, రాసి పెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడే మన మిత్రులు అడిగినట్టు ఇక్కడ ఒకసారి చూస్తే నేను చాలా స్పష్టంగా ఏదో ఇరవై రెండు సంవత్సరాలు అప్పటికేమవుతుంది అవన్నీ కాకుండా ఈరోజు మీరు చూసినప్పుడు ఇయర్ బై ఇయర్ తయారు చేశాం.
Last year Andhra Pradesh growth rate ఇన్ని కష్టాలున్నా పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం. అయితే పన్నెండు పర్సెంట్ కాదు, నేను అనుకోవడం పదహైదు పర్సెంట్ గ్రో కావాలనుకుంటున్నాం. అదే సమయంలో ఈ year first quarter ten point five percent grow అయ్యాం. ఏదైతే డబుల్ డిజిట్ గ్రోత్ సాధ్యమని చెప్పాం, ఇన్ని కష్టాల్లో సాధించాం. ఇది స్టెబిలైజ్ చేయగలిగితే ఇది రాబోయే రోజుల్లో పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఎప్పటికో చెప్తున్నారు, ఇది ఐదేళ్లలో ఏముంటుంది, పదేళ్లలో ఏముంటుందని అడిగారు. ఈ ఐదేళ్లలో మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జిఎస్టిపి. అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్లు అయ్యాం. ఇది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ నేను ఎన్నికలకు పోయే లోపల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు, అంటే డబల్, రెండింతలు ఇది పెరిగే అవకాశం ఉంది.
సార్ ఇంకా నాలుగేళ్లలోనే
ఐదేళ్లు మొత్తం కలిసి ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో డబల్. అదే సమయంలో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి ఐదేళ్లలో ఐదు లక్ష, ఇది మొత్తం కలిసి ఐదు లక్షల యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు, అది అక్కడి నుంచి డబల్ అవుతుంది. అంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎక్కడున్నాము, పద్నాలుగు లక్షల నుంచి అది డబల్ రఫ్గా ఇరవై తొమ్మిది, అది డబల్ రఫ్గా యాభై ఎనిమిది లక్షల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సార్ యాభై లక్షలంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు పద పదహారు పదహారు లక్షల్లో ఉన్నాం, ఇప్పుడు యాభై లక్షలు పదేళ్లలో అవ్వాలి.
మామూలు విషయం పదేళ్లలో.
ఇప్పుడు దక్షిణాదిలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అతి తక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నది. తెలంగాణతో పోల్చినా, కర్ణాటకతో పోల్చినా, తమిళనాడుతో పోల్చినా చాలా తక్కువలో ఉన్నాం.
అందుకని
అట్లాంటిది యాభై లక్షల జిఎస్టిపి సాధించాలంటే
జిఎస్డిపి. అదే మరి తలసరి ఆదాయం మీరు చూస్తే రెండు లక్షల అరవై అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు.
ప్రస్తుతం ప్రస్తుతం ఉన్నది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు.
అదే ముప్పై మూడు ముప్పై నాలుగు పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. మీరు రాసి పెట్టుకోండి.
సార్, ముప్పై ముప్పై నాలుగుకి ముప్పై మూడు ముప్పై నాలుగుకి మీరు చెప్పేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏడాదికి ఆదాయం,
ముప్పై మూడు ముప్పై నాలుగుకి ఆవరేజ్ ఆవరేజ్ సగటు ఆదాయం పది లక్షల యాభై ఐదు వేలు.
సగటు ఆదాయం పది లక్షల రూపాయలు.
అందరూ కూడా సహకరిస్తే ఇది అసాధ్యం కాదు. ఇది నిర్దిష్టమైనటువంటి ఆలోచన, దాని ప్రకారం ముందుకు పోతున్నాం. ఇది ఏ విధంగా సాధిస్తామంటే, ఒకప్పుడు నేను సెల్ ఫోన్ పడితే మాట్లాడితే అందరూ ఎగతాళి చేశారు. సెల్ ఫోన్ అన్నం పెడుతుందా అన్నారు. అయితే చెప్పేసి ఇంట్లో పడుకుంటే కాదు. నేను ఆ రోజు సెల్ ఫోన్స్ రావాలని కోరుకొని టెలికమ్యూనికేషన్ సెక్టర్లో రెవల్యూషన్ రావాలని ఇద్దరు ముగ్గురు ప్రైమ్ మినిస్టర్స్తో స్టార్ట్ చేశాను. విన్నారు కానీ వాడు సాధించలేకపోయారు. మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారిని కన్విన్స్ చేస్తే, నేను ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని డీరెగ్యులేషన్ తీసుకొచ్చారు టెలికమ్యూనికేషన్ సెక్టర్లో. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను అందుకే నవ్వుతూ చెప్తా ఉంటాను, wife and husband without wife husband నివసిస్తాడు, ఉండగలుగుతాడు. భర్త లేకపోయినా భార్య ఉండగలుగుతుంది. ఇద్దరు కూడా సెల్ ఫోన్ లేకపోతే ఉండలేరు. ఏ మీటింగ్లో చూసినా ఐదు నిమిషాలకు ఒకసారి వార్తలు చూసుకునే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు కూడా నేను పేపర్లు పెట్టుకొని చూసేది పోయి సెల్ ఫోన్లోనే చూసి చెప్పే పరిస్థితికి వస్తున్నాం.